ఇప్పుడు మనం Ghatkesar గురుకుల పాఠశాలలో ఉన్నాము. Ghatkesar మాజీ సర్పంచ్ గ్రామ ప్రజలు ఇక్కడ ఒక చిన్న సమావేశం అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో మన అబ్బసాని Yadagiri Yadav గారి మాటల్లో తెలుసుకుందాం.
గురుకుల్ కళాశాల ఆవరణలో ఉత్తరాల ఉద్యమం అని చెప్పేసి సేవ్ గురుకుల్ అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతిరోజు ఒక ఉత్తరం ఓల్డ్ స్టూడెంట్స్ ఈ దాన్ని సేవ్ చేయాలన్న ఉద్దేశంతో స్టూడెంట్స్, గ్రామస్తులు అందరూ కూడా ప్రతిరోజు 119 మంది ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కూడా ప్రతిరోజు ఒక ఉత్తరం పంపడం జరుగుతుంది. ఈ గురుకుల్ని ముఖ్యమంత్రి గారు విజిట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దానికి సంబంధించినటువంటి బన్సీలాల్ వ్యాస్జీ ఏదైతే స్థాపించిండో ఈ గురుకుల్ కళాశాలను, అతడు ఎంతో కష్టపడి ఈ దానికి సంబంధించినటువంటి ఆస్తులు హైటెక్ సిటీ, అదేవిధంగా నాందేడు, అదేవిధంగా పెట్రోల్ బంకులు, అసలు ఆస్తులు అన్ని కూడా ఇవాళ డిపాజిట్లు అయి ఉన్నాయి ఈ డబ్బులు. కానీ ఈ గురుకుల్ కళాశాలను ఎండోన్మెంట్ వాళ్ళు 1989లో హ్యాండ్ ఓవర్ తీసుకున్నారు. దాన్ని డెవలప్మెంట్ చేస్తామని ఈ రోజు వరకు కూడా వారు ఎలాంటి అభివృద్ధి కానీ ఈ గురుకుల కళాశాలను పట్టించుకున్న దాఖలాలు పోలేదు. అందుకే మేము ఈ గురుకుల కళాశాలను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఉత్తరాల ఉద్యమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా గత ఎమ్మెల్యే కూడా మనకి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు కనుక గత ఎమ్మెల్యే కాంపౌండ్ వాళ్ళకు డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి వజ్రేష్ యాదవ్ 1,50,00,000 మొన్న ఇప్పేయడం జరిగింది గురుకుల కళాశాలకు. మేమేమంటున్నామంటే ఇట్లా డబ్బులు ఇప్పేయడం కాదు, ఈ దాన్ని గవర్నమెంట్ అడాప్ట్ చేసుకోవాలనేది మా ఉద్దేశం. గ్రామస్తులందరూ కూడా ఎందుకు చెప్తున్నాం అంటే ఈ దానికి ముఖ్యంగా చుట్టుముట్టు 4-5 మండలాలు ఉంటాయి. ఆ 4-5 మండలాల విద్యార్థులందరూ కూడా ఇవాళ ప్రైమరీ స్కూల్ నుంచి డిగ్రీ కాలేజ్ వరకు ఏర్పాటు చేసినట్టయితే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు కలిపి చేసినట్టయితే 5,000 నుంచి 10,000 మంది విద్యార్థులు చదువుకునేటువంటి ప్లేస్ ఉంది. ఇందులో గ్రౌండ్ ఉన్నది. ఇవాళ ఏ స్కూల్ చూసినా ఏ కాలేజ్ చూసినా ప్రైవేట్ కాలేజీలలో గ్రౌండ్ ఉండదు. ఇంత విశాలమైనటువంటి ప్లేస్ దొరకడం కూడా కష్టం. వీడు ఉన్నటువంటి 26 ఎకరాలన్నా కాపాడుకొని ఇక్కడ ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా ఈ గురుకుల కళాశాలను కాపాడుకోవాలి. సేవ్ గురుకుల్, సేవ్ గారు ఏదైతే స్థాపించారో దాన్ని నిలబెట్టాలన్న ఉద్దేశంతో తీసుకున్నాం కనుక ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం. సీఎం గారు దీన్ని విజిట్ చేసి ఖచ్చితంగా ఈ గురుకుల్ను గవర్నమెంట్ అడాప్ట్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి రెండు వసతులు ఉన్నాయి. ఈ దానికి కూడా ఏదైతే బస్ స్టాండ్ ఉందో Ghatkesar బస్ స్టాండ్ కూడా పెద్దగా లేదు. ఆ బస్ స్టాండ్ పెద్దగా కావడానికి ఇప్పుడు high school, primary high school లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా ఇక్కడ షిఫ్ట్ చేసినట్టయితే ఆ కళాశాల, అక్కడ ఉన్నటువంటి పాఠశాల బస్ స్టాండ్ అవుతుంది పెద్దగా, సుమారు 2 ఎకరాల స్థలం అవుతుంది, బస్ స్టాండ్ అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి బస్ స్టాండ్ 1500 గజాలు కూడా ఉండదు. ఆ దానికి ఒక 2 ఎకరాల స్థలం అవుతుంది, అక్కడ బస్ స్టాండ్ అవుతుంది. ఇక్కడ ఈ గురుకులు కూడా ఎవరు కూడా కబ్జాలు చేయకుండా కాపాడినట్టు అవుతుంది. ఇక్కడ చుట్టుముట్టున్నటువంటి మండలాలు, 5 మండలాలు ఏవైతున్నాయో ఆ మండలాల విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడ చదువుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా గొప్పగా అవుతుంది. ఇది సేవ్ చేసినట్టయితే బాగుంటుందని మా ఉద్దేశం.
నా పేరు రామకృష్ణ గౌడ్. నేను ఈ కాలేజీలో చదువుకున్న పూర్వ విద్యార్థిని. మేము ఎప్పుడైతే 89లో ఎండోమెంట్ వాళ్ళు అధీనం చేసుకున్నారో, నేను, పాండు, తర్వాత యాదగిరి ఇట్లాంటి వాళ్ళం అప్పుడు ఇసుక లారీలో మహంకాళి టెంపుల్కి వెళ్ళి దీన్ని అపోజ్ చేసినాం. మాకు అప్పుడున్న నాలెడ్జ్ ప్రకారం, మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ రోజే వెళ్ళి తగు సౌకర్యాలు లేక, శాలరీస్ లేక, స్టాఫ్ లేక కూడా ఇబ్బంది పడుతున్న రోజుల్లో మేము అప్పుడు చిన్న ఉద్యమం చేసుకొని ఎండోమెంట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత గొడవ పెట్టుకోవాల్సి వచ్చింది. సో వాళ్ళు ఎండోమెంట్ ఏంటంటే ప్రాపర్గా శాలరీస్ ఇవ్వలేదు, ఎండోమెంట్ స్టాఫ్ లేదు, ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలతోటి తద్వారా మేము మా ఇంటర్ అయిపోయింది, మా ఎడ్యుకేషన్ అయిపోయింది, మేము మా కార్యకలాపాల్లో మేము బిజీ అయిపోయినాం. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ ఏదన్నా ఒకటి చేయాలి, కాలేజ్ చదువుకున్నాం, ఇక్కడి నుంచే మనం చదువు ప్రారంభించి ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి దీన్ని ఏదో రకంగా దీన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని. అప్పట్లో అసలు ల్యాండ్ నేచర్ కానీ అసలు దీని నేపథ్యం కానీ ఎవరు తెలిసేది కాదు మాకు. ఇప్పుడు సూర్యప్రకాష్ సార్ కానీ తర్వాత వెంకటేశ్వర సార్ కానీ వీళ్ళు కొంతమంది చెప్తా ఉంటే ఇప్పుడు కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క నెట్వర్క్ ఉంది. అప్పట్లాగా చిన్నపిల్లలు ఎవరు లేరు. ప్రతి ఒక్కరు కూడా సైనికుడిలాగా చదువుకున్న కాలేజీని కాపాడుకునే ఉద్దేశం మాకుంది. దానికి కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఈ యజ్ఞశాల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం ఏంటంటే దీనికి మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చి అందరినీ కూడా బాగు చేయాలనే ఉద్దేశం. ఇది ఒక కంపెనీ కాదు, లేకపోతే ఒక కార్ఖానా కాదు. చేసుకున్న చదువుకున్న మనకి ఏదైతే చదువులు చెప్పిన టీచర్లు మనతో పాటు ఉన్నారు, మనతో పాటు చదువుకున్న విద్యార్థులు మనతో పాటు ఉన్నారు. దీనికి పూర్వవైభవం తీసుకొద్దాం, మన శాయశక్తిలో పనిచేసి దీన్ని నిలబెడదామని ప్రతిజ్ఞ చేద్దాం. Okay, thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, గురువులకు, నాతో పాటు స్టూడెంట్స్ అందరికీ, గురుకుల్ స్థాపించడానికి వ్యాస్ గారు చేసిన కృషి చాలా బాగుంది. దాన్ని ఆయన ఏ విధంగా అయితే స్థాపించి ఇన్ని రోజులు జరిగిందో, వ్యాస్జీ ఉన్నప్పటి విధంగా గురుకుల పాఠశాల కొనసాగాలని తీసుకున్న కార్యాచరణ తీసుకున్న యాదగిరికి నా యొక్క కృతజ్ఞతలు. మరియు అదే విధంగా అయ్యే వరకు కూడా పోరాటం చేయాలని కోరుకుంటున్నాను. పూర్వ విద్యార్థులను అందరినీ కలుపుకొని మరి బస్తీ కాదు జిల్లాలలో కూడా ఈ గురుకుల పేరు చెప్తే తెలియని లేరు. ప్రతి జిల్లాలో కూడా గురుకుల చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. వాళ్ళని కూడా కలుపుకొని అందరినీ కలుపుకొని ముందుకు తీసుకుపోవాలని.
సుదినమని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క గురుకుల విషయంలో దీన్ని పూర్వభయం తీసుకురావడానికి మన మాజీ సర్పంచ్ అయినటువంటి అబ్బసాని Yadagiri Yadav గారు పూనుకున్నాడు. కాబట్టి అందరం కూడా అతని చేయూతనిచ్చి ఈ యొక్క గురుకులు పూర్వభయం తప్పకుండా తీసుకొస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా వారు చెప్పినట్టు ఇది మన బస్ స్టాప్ విషయమే కానీ, లేకపోతే దీనిలో స్కూల్ విషయమే కానీ, కాలేజ్ విషయమే కానీ అన్నీ కూడా సఫలీకృతం కావాలంటే నా యొక్క కోరిక. ముఖ్యంగా ఐక్యత చాలా ఇంపార్టెంట్. ఐక్యత ఉంటే ఏ పని అయినా అవుతుంది, కాని పని అయితే ఉండదు. కాబట్టి ముఖ్యంగా అందరం కూడా ఇప్పుడు వచ్చినట్టే ప్రతి సమయంలో కూడా అందరం కలుసుకొని దీని గురుకుల గురించి ఏ రకంగా మనం పాటుపడతాం, ఏ రకంగా దీన్ని పూర్వభయం తీసుకొద్దాం అనే విషయం తపన ఉన్నట్టయితే తప్పకుండా ఇది పూర్వభయం తీసుకొస్తామని చెప్పని నా యొక్క ఆకాంక్ష.
సేవ్ గురుకుల్ కార్యక్రమాన్ని ముందు ముందు తీసుకొని ఈ Ghatkesar కాకుండా వివిధ చుట్టుపక్కల మండలాల అందరి విద్యార్థులకు కూడా ఒక మంచి గురుకుల్ అనేది ఒక యూనివర్సిటీ లాగా అయ్యే వరకు కూడా దీంట్లో చదివిన విద్యార్థులు, ఇప్పటి వరకు చదివిన విద్యార్థులు అందరూ కూడా కృషి చేసి ఈ యూనివర్సిటీ చేసుకునే దాకా కూడా మనము కొట్లాడి ప్రతి ఒక్కరు, నేను ఒకటే చెప్పేది అందరికీ, ఇందులో విద్యార్థులు ఏళ్ళలో ఉన్నారు, అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఇనిషియేటివ్గా తీసుకొని అందరూ కూడా ప్రతి ఒక్కరు ఈ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. అవి గురుకులు మనము పూర్వ పరిస్థితికి గురుకులు తీసుకురావాలి. హాస్టల్లో కానీ, కేజీబీవీ కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ మంచి ప్లే గ్రౌండ్ ఉన్నది. అన్ని వసతులు పూర్తి చేసే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని దయచేసి మా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
వ్యాస్జీ యొక్క ఆశయాలు నెరవేరాలని, దీనికి గురుకులకి పూర్వ వైభవం రావాలని కృషి చేస్తున్న Yadagiri Yadav గారికి మా అందరి సపోర్టు ఉంటుందని, దీన్ని మళ్ళీ తిరిగి పూర్వ వైభవంతో చూడాలని మేమంతా కోరుకుంటున్నాం. దీనికోసం ప్రతి సంవత్సరంలో లేదా నెలకోసారి కానీ మీటింగ్లు పెట్టేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఉద్యమాన్ని అతనికి అభినందనలు కూడా తెలియజేస్తూ ఈ సహకారం అందిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ రిటైర్డ్ ప్రిన్సిపాల్ నేను ఇక్కడ 2015లోనే రిటైర్ అయ్యాను. నేను ఇక్కడే పనిచేశా.
నా పేరు దామోదర్ రావు. ఇక్కడ కామర్స్ లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మాట్లాడుతా అంటే నేను లెక్చరర్ని కానీ మన విద్యార్థులందరూ కూడా మంచి స్థాయిలోకి ఎదిగినారనేటువంటి సంతోషం నాకుంది. కాబట్టి ఆ సంతోషాన్ని నిలబెట్టడానికి, అంటే భావితరాలకు కూడా దీన్ని కంటిన్యూ చేయాలనేటువంటి ఉద్దేశంతో Yadagiri Yadav ముందు పడినాడు. అతను కూడా నా విద్యార్థి.
భావితరాలను అభివృద్ధిలోకి తీసుకురావటానికి తన యొక్క కృషి ఏదైతుందో దానికి మా యొక్క సహకారం కూడా ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మా సహకారాన్ని అందరి సహకారాన్ని యాదగిరి యాదవ్కు అందించాలని కోరుకుంటాను.
बंसीलाल व्यास जी मेरे ग्रैंडफादर इन लॉ है। मेरा नाम स्निग्धा व्यास है। ये जो गुरुकुल के लिए जो चल रहा है उसके साथ मैं सहयोग कर रही हूँ और यादगिरी अन्ना जो कर रहे हैं उनके साथ है हम सब। जो भी हो अच्छा हो। व्यास जी का जो नाम है और जो उनका मकसद था गरीब बच्चों को पढ़ाने के लिए वो पूरा होना चाहिए। बस यही पूरा देखने के लिए हमारी इच्छा है।
ఈ ఉత్తరాలు 119 మంది ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ముఖ్యమంత్రి గారు కూడా పోతుంది. ఇది అసెంబ్లీలో చర్చ కావాలన్న ఉద్దేశం కూడా ఉన్నది కనుక దీన్ని అందరికీ ప్రతిరోజు ఏ రోజు కూడా వదలకుండా ప్రతిరోజు ఒక ఉత్తరం ప్రతి ఎమ్మెల్యేకి పోతుంది, ముఖ్యమంత్రికి పోతుంది, కలెక్టర్కి పోతుంది, దీనికి సంబంధించిన అధికారులకు కూడా అందరికీ పోతుంది ఉత్తరం. కాపాడుదాం, కాపాడుదాం.
ఇది ముఖ్య ఉద్దేశం. మన ఘట్కేసర్లోని జిల్లా పరిషత్ బాలబాలికల పాఠశాల మన గురుకుల పాఠశాలలో విలీనం చేసి ఘట్కేసర్లోని బస్టాండ్ విశాలం చిన్నగా ఉందని ఉద్దేశంతో పాఠశాల ఇక గురుకుల్లో విలీనం చేస్తే అక్కడ బస్టాండ్ కూడా విశాలంగా ఉండి Ghatkesar చుట్టూ ఉన్న 5 మండలాలకి, గ్రామాలకి వీలుగా ఉంటుందని Ghatkesar మాజీ సర్పంచ్ అబ్బసాని Yadagiri Yadav గారు ఈ సమావేశాన్ని ముఖ్య ఉద్దేశంగా చెప్పారు.